హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మరొక మంచి ఇన్ఫర్మేషన్తో అయితే నేను మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి యూట్యూబ్లో చాలా అప్డేట్స్ అనేవి అయ్యాయి. కొత్తగా యూట్యూబ్ అనేది july 15 నుంచి మనకి న్యూ అప్డేట్స్ అనేది ఇచ్చింది. ఏంటి ఆ న్యూ అప్డేట్స్ అంటే మనకి మానిటైజేషన్ అప్డేట్ పాలసీ అండి. చాలామంది అనుకుంటూ ఉంటారు మానిటైజేషన్ అప్డేట్ పాలసీ అంటే ఇదివరకు ఉన్నట్లే నార్మల్గా 4000 వాచ్ టైం మనకి మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవ్వాలి అంటే 4000 వాచ్ టైము ప్లస్ అలాగే ఇంకా 1000 సబ్స్క్రైబర్స్ కదా, సో దాన్ని ఏమన్నా చేంజ్ చేశారేమోనని చాలామంది అనుకుంటూ ఉంటారు. బట్ దాన్ని ఏం చేంజ్ చేయలేదండి. ఏం చేంజ్ చేసిందంటే యూట్యూబ్ అనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను అనమాట. సో ఫస్ట్ టైం మీరు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఈ వీడియో అనేది యూట్యూబ్ ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. సో ఈ వీడియో వాళ్ళకి హెల్ప్ఫుల్ అవ్వటానికి కూడా యూజ్ ఉంటుంది అనమాట. సో మీరు ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఫస్ట్ అసలు మనం టాపిక్లోకి వెళ్ళిపోదామండి. యూట్యూబ్ రీసెంట్గా కొత్త అప్డేట్స్ అనేవి స్టార్ట్ చేసింది. july 15 నుంచి స్టార్ట్ చేసిందండి ఈ మానిటైజేషన్ అప్డేట్స్ అనేవి. ఇవి చాలా ఉన్నాయి. కొన్ని ఛానల్స్కి నేను మానిటైజేషన్ ఇవ్వను అని చెప్పేసి కరాఖండిగా చెప్పేసింది అనమాట. సో ఆ ఛానల్స్ ఏమేంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ అయితే కొన్ని ఛానల్స్కి అయితే మానిటైజేషన్ ఇస్తాను అని చెప్పింది. అది ఎలాంటి ఛానల్స్ అనేది ఫస్ట్ నేను మీకు చెప్తాను. ఫస్ట్ ఏం చెప్పిందంటే యూట్యూబ్ మనకి ఎవరైతే ఓన్ అంటే సొంత కంటెంట్, వాళ్ళ కంటెంట్ మీద వాళ్ళు డిపెండ్ అవుతారో, సో జెన్యున్గా అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, ఇప్పుడు నేనేంటంటే ఒక టాపిక్ గురించి దేని గురించి అన్నా చదివి కానీ అండర్స్టాండ్ చేసుకొని కానీ ఇలా కెమెరా ముందుకు వచ్చేసి నేను మాట్లాడుతున్నాను. సో నా ఓన్ వాయిస్ అనేది నేను మీకు ఇస్తున్నాను. సో అలాగే నేను కెమెరా ముందు కనిపిస్తున్నాను. సో ఇలా అనమాట. ఇలా సొంత కంటెంట్, వాళ్ళ కంటెంట్ మీద డిపెండ్ అయ్యే వాళ్ళకి యూట్యూబ్ అనేది మానిటైజేషన్ అనేది చేస్తానని చెప్పేసిందండి. సో ఇంకా ఏంటి అంటే మీకు యూట్యూబ్ ఏం చెప్తుంది అంటే మీ కంటెంట్ మీద ఇప్పుడు ఈ మానిటైజేషన్ అప్డేట్స్ అన్నీ కూడా కంటెంట్ మీదే డిపెండ్ అయి ఉంటాయి. సో మీరు చేసే మీ ఛానల్ కనుక ఈ కంటెంట్లో ఉంటే మీకు ఖచ్చితంగా మీకు మానిటైజేషన్ అనేది అవ్వదు. సో మీ ఛానల్ ఈ కంటెంట్లో ఉందో లేదో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఫస్ట్ అయితే మనం టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ మనకి యూట్యూబ్ ఏం చెప్పిందంటే ఒరిజినల్ కంటెంట్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి మాత్రమే నేను మానిటైజేషన్ అనేది ఇస్తాను, మానిటైజేషన్కి వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అని చెప్పేసి చెప్పింది అనమాట. చెప్పాను కదా ఫర్ ఎగ్జాంపుల్ నేను, సో ఇలా చెప్పింది. ఇంకోటి ఏంటి అంటే కొన్ని ఛానల్స్కి అంటే కొన్ని ఛానల్స్ ఉన్నాయి కదా, ఆ ఛానల్స్కి నేను మానిటైజేషన్ అనేది చెయ్యను. ఒకవేళ చేసినా కానీ ఇప్పటి నుంచి july 15 నుంచి నేను ఆ ఛానల్స్ని తీసేస్తాను అని చెప్పేసింది. అవి ఎలాంటి ఛానల్స్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం.
ఫస్ట్ వచ్చేసి స్లైడ్ షో ఛానల్స్ అండి. ఇప్పుడు మనకి ఒక స్లైడ్ అనేది ప్లే చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే ఒక సినిమా యాక్టర్స్ని కానీ, ఒక లేకపోతే కమీడియన్ని కానీ, ఒక హీరోని, హీరోయిన్ని, ఇలా గొప్ప గొప్ప ఆర్టిస్ట్ని ఫోటో పెట్టేసి స్క్రీన్ షాట్ తీసి ఆ ఫోటో పెట్టేసి బ్యాక్గ్రౌండ్లో ఏం చేస్తూ ఉంటారంటే మ్యూజిక్ అనేది ప్లే చేస్తూ ఉంటారు. సో అది యూట్యూబ్కి సంబంధించిన మ్యూజిక్ అయినా సరే అలా ప్లే చేసే ఛానల్స్ని నేను తీసేస్తాను, ఈ ఛానల్స్కి మానిటైజేషన్ అనేది ఇవ్వను అని చెప్పేసి క్లియర్గా చెప్తుంది అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి న్యూస్ ఛానల్స్. న్యూస్ ఛానల్స్ ఏంటంటే కొన్ని న్యూస్ ఛానల్స్ ఉంటాయండి. ఈ వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు యూట్యూబ్ నుంచి కానీ లేకపోతే గూగుల్ నుంచి కానీ వేటు న్యూస్ వస్తుంది, చాలామందికి తెలుసు. సో ఆ వేటు న్యూస్ నుంచి న్యూస్ అనేది కలెక్ట్ చేస్తారు, స్క్రీన్ షాట్స్ తీసుకుంటారు. స్క్రీన్ షాట్ తీసేసి వాటనంతా క్రాప్ చేసేసి మంచిగా ఎడిట్ చేసేసి అంటే పిక్చర్ పెట్టేసి ఏం చేస్తారంటే బ్యాక్గ్రౌండ్ నుంచి వాళ్ళ వాయిస్ అనేది ఇస్తూ ఉంటారు. సో ఇలా చేసినా కానీ మానిటైజేషన్ అనేది ఆ ఛానల్స్ అనేది అవ్వదు అని చెప్పేసి చెప్తుంది అనమాట. థర్డ్ వన్ వచ్చేసి టెక్స్ట్ స్క్రోలింగ్ అనమాట. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఏదో ఒక టెక్స్ట్ రాస్తారు, రాసి దాన్ని బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ యాడ్ చేయడం కానీ లేకపోతే ఆ టెక్స్ట్ అనేది స్క్రోలింగ్ అవుతూ ఉంటుంది, అంటే వెళ్ళిపోతూ ఉంటే వీళ్ళు వెనక నుంచి వాయిస్ ఓవర్ అనేది ఇస్తూ ఉంటారు. సో అలా చేసినా కానీ మీ ఛానల్ అనేది మానిటైజేషన్ అవ్వదు. క్లియర్ కదా? థర్డ్ వన్ వచ్చేసి టెక్స్ట్ స్క్రోలింగ్ అండి. ఇలా టెక్స్ట్ అనేది ప్లే అవుతున్నప్పుడు మీరు మ్యూజిక్ యాడ్ చేసినా లేకపోతే మీ వాయిస్ ఓవర్ ఇచ్చినా, సో టెక్స్ట్ వేరేది పెట్టినా కానీ నేను నా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, మరి నా ఛానల్ ఎందుకు మానిటైజేషన్ అవ్వదు అంటే మీరు సొంత కంటెంట్ చేయట్లేదు. సో టెక్స్ట్ స్క్రోలింగ్ చేసి మీరు వాయిస్ ఓవర్ ఇస్తున్నారు, సో అలా చేసినా మీ ఛానల్ అనేది మానిటైజేషన్ అవ్వదు. ఫోర్త్ వన్ వచ్చేసి రియాక్షన్ వీడియోస్. చాలామంది ఏం చేస్తున్నారంటే ఏదో ఒక కంటెంట్, వేరే వాళ్ళ కంటెంట్ లేదా వేరే వాళ్ళ పిక్చర్స్ తీసుకొచ్చి పైన వీడియో అనేది డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి సినిమా గురించి కానీ, సినిమాలో ఫైట్స్ గురించి కానీ, కొన్ని సీన్స్ గురించి కానీ పైన ప్లే అవుతుంటే కింద రియాక్షన్స్ ఇస్తూ ఉంటారు. సో ఇలా రియాక్షన్స్ ఇచ్చే వాళ్ళకు కూడా ఏం చేస్తుందంటే మానిటైజేషన్ అనేది ఇవ్వను అని చెప్తుంది. సో చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళ రియాక్షన్స్కి అట్రాక్ట్, వాళ్ళు ఏం చేస్తారంటే మన రియాక్షన్స్కి వాళ్ళు అట్రాక్ట్ అయ్యి మనం చూస్తారు, నవ్వుతారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు, లైక్ చేస్తారు. సో మనకి వ్యూస్ అనేవి పెరుగుతాయి అని చెప్పేసి అలా రియాక్షన్ వీడియోస్ అనేవి చేస్తూ ఉంటారు. అలా రియాక్షన్ వీడియోస్ చేసే వాటికి కూడా మానిటైజేషన్ అనేది ఇవ్వను అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఫిఫ్త్ వన్ వచ్చేసి షార్ట్ రిమిక్సింగ్. చాలామంది షార్ట్ రిమిక్సింగ్ కూడా చేస్తున్నారు. ఎలా రిమిక్స్ చేస్తున్నారంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక వీడియో కానీ సంథింగ్ ఏదైనా ఎవరిదైనా సరే ఏదైనా ఒక షార్ట్ తీసుకొచ్చి దాన్ని రిమిక్స్ చేస్తున్నారు. రిమిక్స్ చేసి వాళ్ళ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నారు అనమాట. సో అది వేరే వాళ్ళ కంటెంట్, వేరే వాళ్ళ కంటెంట్ మీరు యూజ్ చేసినప్పుడు మీ సొంత కంటెంట్ ఎక్కడ ఉంది అక్కడ? సో అందుకని చెప్పేసి అలా షార్ట్ని రిమిక్స్ చేసినా కూడా మీకు మానిటైజేషన్ అనేది అవ్వదు అని చెప్పేసి మీకు ఇక్కడ యూట్యూబ్ అనేది చెప్తుంది అనమాట.
సిక్స్త్ వన్ వచ్చేసి ఏఐ వీడియోస్. ఏఐ వీడియోస్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి యూట్యూబ్లో. సొంతగా ఈ మధ్య ఒకటి చాట్ జీపీటీ అని వచ్చింది. మన పిక్చర్ని అందులో పెట్టేస్తే మనకి చిన్నపిల్లల్లాగా పెద్దవాళ్ళలాగా ఇలా చాలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అనేది యూజ్ చేసి చాలామంది ఏం చేస్తున్నారంటే కొత్త కొత్త వీడియోస్ అనేది క్రియేట్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళు ఏంటి అంటే వాళ్ళ సొంత కంటెంట్ అనేది అందులో పెట్టట్లేదు, వాళ్ళ ఎఫర్ట్స్ అనేది అందులో లేవు. సో వేరే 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 ఆర్టిఫిషియల్గా యూజ్ చేస్తూ ఇలా వీడియోస్ అనేది పోస్ట్ చేయడం కానీ, టెక్స్ట్ రాయడం కానీ, వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ, ఏదైనా ఒక వీడియో ప్లే చేసి దానికి వెనక ఏదో ఒక డౌన్లోడ్ తీసుకొచ్చి దాన్ని దీనికి కనెక్ట్ చేయడం కానీ ఇలా చేస్తున్నారు. ఏఐ అనేది చాలా డేంజర్ అండి. మీరు maximum AI videos, artificial videos కానీ ఫొటోస్ కానీ ఏదైనా సరే అవాయిడ్ చేయడానికి మీరు ఇష్టపడండి. ఎందుకంటే ఏఐ అనేది చాలా డేంజర్. ఏఐ ఉన్న వీడియోస్ని కానీ షార్ట్స్ని కానీ ఛానల్స్కి కూడా నేను మానిటైజేషన్ అనేది ఇవ్వను అని చెప్పేసి మనకి యూట్యూబ్ అనేది చెప్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే కార్టూన్ ఛానల్స్. కార్టూన్ ఛానల్స్లో వాళ్ళు చేసేది ఏమీ ఉండదు. సో వాళ్ళు ఏం చేస్తారంటే నాన్ అథ్లాంటిక్ కంటెంట్ కిందకు వస్తాయన్నమాట. చాలామంది ఏం చేస్తున్నారంటే ఒకే వీడియోని, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక వీడియో తీసుకున్నా ఆ వీడియోని ఏం చేస్తారంటే ఇన్స్టాగ్రామ్స్లో, యూట్యూబ్లో, లేకపోతే వాట్సాప్ స్టేటస్లో, ఇలా లేకపోతే స్నాప్చాట్లో ఇలా చాలా రకాలుగా పోస్ట్ చేస్తూ ఉంటారు. అలా పోస్ట్ చేసినా కానీ ఆ వీడియోస్ని కూడా మానిటైజేషన్కి అనేది ఎలిజిబుల్ అవ్వదు అని చెప్పేసి మనకైతే క్లియర్గా చెప్తున్నారు. మీరు ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైనా ఒక వీడియో చేసినప్పుడు అది వీడియో అనేది యూట్యూబ్ వాళ్ళకి మాత్రమే అది క్లియర్గా క్లారిటీగా ఉండాలి. మీరు ఏదైతే చేస్తున్నారో అది యూట్యూబ్ కోసమే చేయాలి. మీరే దేని గురించి మీరు ఆలోచించి ఆ వీడియోస్ అనేవి చేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే ఇలా వీడియోస్ మీరు తీసి వేరే వేరే ఛానల్స్లో, వేరే వేరే యాప్స్లో మీరు పెట్టడం ద్వారా కూడా అలా పెట్టిన వాటికి కూడా నేను మానిటైజేషన్ అనేది ఇవ్వను అని చెప్పేసి మనకి క్లియర్గా చెప్తుంది అనమాట యూట్యూబ్. ఇంకా చాలామంది అసలు ఇప్పుడే ఎందుకు ఈ అప్డేట్స్ తీసుకొచ్చారు, july 15 నుంచే ఎందుకు తీసుకొచ్చారు అంటే ఇవి కొత్తగా ఏం తీసుకురాలేదండి, ఎప్పటి నుంచో ఉన్నాయి. బట్ వీటిని ఏంటంటే అప్లై చేయలేదనమాట. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు కొత్తగా వీటిని అప్డేట్లో తీసుకురావడానికి కూడా మెయిన్ రీజన్ ఒకటి ఉంది. ఏంటి అంటే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే సినిమా హీరోస్ని కానీ, హీరోయిన్స్ని కానీ, కమీడియన్స్ని కానీ వీళ్ళని ఏం చేస్తుంటారంటే పిఎంని, సీఎంని, ఇలా గవర్నమెంట్ని ఇలా పిచ్చి పిచ్చిగా వీళ్ళకి నోటుకొచ్చినట్టు మాట్లాడి వీడియో అనేది రికార్డింగ్ చేసి పెడుతూ ఉంటారు. ఓన్లీ వాయిస్ ఓవర్ ఇస్తూ టెక్స్ట్ అనేది ప్లే చేస్తూ ఉంటారు. సో అలా చేసినప్పుడు ఏమవుతుందంటే గవర్నమెంట్ తరపు నుంచి గవర్నమెంట్ అనేది పడిపోవడానికి ఛాన్స్ ఉంది. సో గవర్నమెంట్ నుంచి యూట్యూబ్కి ప్రెజర్ అనేది ఎక్కువ అవుతుంది. సో ఎక్కువైనప్పుడు అలా ఏ పర్సన్ అయితే మాట్లాడారో వాళ్ళని ఐడెంటిఫై చేయడం చాలా కష్టం. సో ఇలా పెట్టడం ద్వారా ఏమవుతుంది అంటే వాళ్ళని ఎవరైతే అట్లా కించపరి మాట్లాడతారో వాళ్ళు అలా మాట్లాడిన వాళ్ళని ఈజీగా ఐడెంటిఫై చేయడానికి ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు చాలా వీడియోస్లో మీరు చూస్తూ ఉండొచ్చు, సినిమాలో ఉన్న వాళ్ళు కానీ యాక్టర్స్ ఎవరినైనా సరే చనిపోయారు అని చెప్పేసి వాళ్ళు ఉండంగానే అలా చెప్పి వీడియోస్ అనేవి క్రియేట్ చేస్తూ ఉంటారు. ఇలా చేయడం అనేది చాలా తప్పండి. దయచేసి ఎవరు అలా చేయకండి. అలా చేసిన వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడానికి ఇప్పుడు ఈ రూల్స్ అనేది పెట్టారండి. ఇంకొంతమంది అనుకుంటూ ఉంటారు, july 15 నుంచి కదా ఈ అప్డేట్స్, అంటే ఇదివరకు ఉన్న ఛానల్స్ ఉంటాయి కదా, ఇప్పటి నుంచి వచ్చే ఛానల్సే ఉండవా అని చెప్పేసి అనుకుంటారు. అది మీరు అలా అనుకుంటే మీ తప్పు. అది ఇప్పుడు july 15 ముందు కానీ తర్వాత కానీ, బిఫోర్ అండ్ ఆఫ్టర్ కొత్త ఛానల్స్ కానీ పాత ఛానల్స్ కానీ ఏవైతే ఉన్నాయో అవి ఛానల్స్ అన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పిన కంటెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ కంటెంట్లో కనుక మీ ఛానల్ ఉంటే ఖచ్చితంగా మీకు మానిటైజేషన్ అనేది తీసేస్తారండి. మీకు ఇంతకుముందు మానిటైజేషన్ ఇచ్చినా కూడా ఇప్పటి నుంచి మీకు మానిటైజేషన్ అనేది తీసేయడం జరుగుతుందన్నమాట. సో మీరు దయచేసి అలా ఏ కంటెంట్ కానీ, రిమిక్సింగ్ కానీ, షార్ట్ రిమిక్స్ కానీ, ఇలా న్యూస్ ఛానల్స్ కానీ, ఈ ఛానల్స్లో మీ ఛానల్ కనుక ఉంటే తీసేసి మీ కొత్తగా మీరు ఎప్పటికీ మీ సొంత కంటెంటే, మీ ఓన్ కంటెంట్ మీద మీరు డిపెండ్ అవ్వండి, ఎవరి మీద డిపెండ్ అవ్వకండి. మీరు ముందు కెమెరా ముందుకు రండి, మీ వాయిస్ ఓవర్ ఇవ్వండి, మీరు మంచిగా మాట్లాడితే మీ ఛానల్ అనేది అట్రాక్ట్ అవుతుంది. సో మీరు అనేది ఎక్కువగా మాట్లాడటానికి, మిమ్మల్ని ఎక్కువగా పీపుల్స్ అనేది ఇష్టపడటానికి జరుగుతుంది అనమాట. ఇప్పుడు చాలామందికి యూట్యూబ్లో తెలిసే ఉంటుంది ఏంటి అంటే ఫేస్ అంతా కూడా స్కానింగ్ చేస్తుంది, మీరు ఫేస్ వెరిఫికేషన్ అనేది ఉంది. ఇప్పుడు ఈ ఫేస్ వెరిఫికేషన్ పెట్టడానికి రీజన్ కూడా, వన్ ఆఫ్ the reason కూడా అదే అనమాట. సో చాలామందికి తెలిసే ఉంటుంది, మీ ఫేస్ని ఒక 6 సెకండ్స్ వరకు స్కానింగ్ అనేది చేస్తుంది. అలా చేయడం ద్వారా ఏంటి అంటే ఎవరైనా మిస్యూజ్ చేసినా, మిస్అండర్స్టాండ్ చేసినా, ఎవరినన్నా ఎవరి మీదన్నా కొంచెం ఏదో ఒకలాగా వాళ్ళని కించపరిచేటట్టు మాట్లాడినా వాళ్ళని ఈజీగా ఐడెంటిఫై చేసి గవర్నమెంట్కి పలానా పర్సన్ ఇది వాళ్ళ అకౌంట్ అని చెప్పేసి వాళ్ళకి ఇది అప్పచెప్తుంది అనమాట. సో ఇలాంటివి ఏమీ జరగకుండా ఉండాలి అని అంటే వీళ్ళు కొత్త అప్డేట్స్ అనేవి తీసుకురావాలి. సో అందుకని వీళ్ళు తీసుకొచ్చారు. ఇంకోటి ఏంటి అంటే మీకు కొంతమందికి అంటే సొంత కంటెంట్ చేసే వాళ్ళకి చెప్పాను కదా ఫస్ట్లోనే, ఇప్పుడు నేనున్నాను, నేను కెమెరా ముందుకు వచ్చి మాట్లాడుతూ నా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఇలా చేసే వాళ్ళకి రెవెన్యూ అనేది పెంచుతాను అని చెప్పేసి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే మీకు ఒక 1K వ్యూస్కి 5 రూపీస్ 10 రూపీస్ అలా వస్తున్నాయి అనుకో, దాన్ని 13 రూపీస్ చేయడం, 5 రూపీస్ వస్తే దాన్ని 7 8 రూపీస్ చేయడం, 10 రూపీస్ వస్తే 12 13 అలా చేయడం జరుగుతుంది. అలా చేయడం ద్వారా ఏమవుతుంది అంటే రెవెన్యూ అనేది పెరుగుతుంది. సో రెవెన్యూ పెంచడం ద్వారా ఏమవుతుందంటే ఎవరైతే ఇలా కంటెంట్స్ చేస్తున్నారో వీళ్ళు కూడా ఇలా చేయకుండా ఇలా సొంత కంటెంట్ మీద డిపెండ్ అవ్వటానికి ఛాన్సెస్ అనేది ఉంది. సో మనీ వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఇటు టర్న్ అవుతారు. సో ఇలా చేస్తున్నారు, రెవెన్యూ కూడా పెంచడం అనేది జరుగుతుంది. సో ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదండి. మీకు కనుక ఈ ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కానీ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది, ఈ ఇన్ఫర్మేషన్ చాలా మందికి యూజ్ అవుతుంది అనమాట. మరొక మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతసేపు స్టే.